ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రామం యాం ఐం ఓం రాం దూం త్రం జ్ఞం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం అన్నదాయ నమో ఉదాయ నమో ఓం సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయ నమః. ఓం కటాక్షకింకరీ భూతకమలాకోటి సేవితాయ నమో. ఓం శ్రీ శివశక్తైకరూపిణ్యే ఓం శ్రీ లలితాంబికామి ఓం శ్రీ లలితాంబికా సప్తనామావళి సమాప్త. ఓం శ్రీమాత్రే నమః. అమ్మలమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మలమ్మ దయ ఉంటే ఆరోగ్యం ఉన్నట్లే, అమ్మలమ్మ దయ ఉంటే సర్వకార్య దిగ్విజయమస్తి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. సర్వాళికి ఈ భాగ్యం అందించమ్మ. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన లలిత పీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన లలితా పీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. సర్వవ్యాప్తిగానున్నావమ్మ సర్వ సృష్టి కారణి, నా భృకుటిన నెలవైనావమ్మ శరణమమ్మ. నా భృకుటిన నెలవైనావమ్మ శరణమమ్మ. నా భృకుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన లలితాపీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. అమ్మలమ్మ నమః. అమ్మలమ్మ నమః. అమ్మలమ్మ నమః. అమ్మలమ్మ నమః. నా తనువు నిన్ను చూడలేదు, నా కనులు చిత్రీకరించుకున్నాయి, నా హృద్వాసిని వైనావమ్మ అమ్మలమ్మ.
నా తనువు నిన్ను చూడలేదు, నా కనులు చిత్రీకరించుకున్న నా హృద్వాసిని వైనావమ్మ అమ్మలమ్మ. ఏ తాపసిని నేనుగాను సాధారణ మానవుడను, ఏ తాపసి నేనుగాను సాధారణ మానవుడను, శ్రీ సుబ్బు స్వామి కరకృత షోడశోపచారిణి నీ బిడ్డను నేనమ్మ, నీ నిసుగును నేనమ్మ, నీ నిసుగును నేనమ్మ. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన శ్రీలలితాపీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. మిన్న భక్తి మిన్న ధ్యాన మిన్న యోగ పదాలలో నన్ను సంచరింపజేసినది నీవే గదమ్మా. మిన్న భక్తి మిన్న ధ్యాన మిన్న యోగ పదాలలో నన్ను సంచరింపజేసినది నీవే గదమ్మా. ఎన్నలేను నీ మహిమలు ఎల్లవేళల నా రక్షణి నా జిహ్వన నీ స్మరణే నిరతంగదమ్మ. ఎన్నలేను నీ మహిమలు ఎల్లవేళల నాకు రక్షణి నా జిహ్వన నీ స్మరణే నిరతంగదమ్మా. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన శ్రీలలితాపీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. సంకల్పం నీదమ్మ నెరవేర్చేది నీవమ్మ, నేను నిమిత్త మాత్రుడను నీ చరణాబ్జాల దాసుడనమ్మా. సంకల్పం నీదమ్మ నెరవేర్చేది నీవమ్మ, నేను నిమిత్త మాత్రుడనమ్మ నీ చరణాబ్జాల దాసుడనమ్మా. సంకటాలు లేనట్టి మనుగడ నాగిస్తున్నావు, సంకటాలు లేనట్టి మనుగడ నాగిస్తున్నావు. సర్వాళికి భాగ్యమందించగొరెదనమ్మ, సర్వాళికి భాగ్య అందించగొరెదనమ్మ. సంకల్పం నీదమ్మ నెరవేర్చేది నీవమ్మ, నేను నిమిత్త మాత్రుడనమ్మ నీ చరణాబ్జాల దాసుడనమ్మ. సంకటాలు లేనట్టి మనుగడ నాగిస్తున్నావమ్మ, సర్వాళికి భాగ్యమందించగొరెదనమ్మ, సర్వాళికి భాగ్యమందించగొరెదనమ్మ, సర్వాళికి భాగ్యమందించగొరెదనమ్మ. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన లలితాపీఠాన వెలసిన అమ్మలమ్మ నమః.
సర్వవ్యాప్తిగానున్నావమ్మ సర్వ సృష్టికారిణి, నా భృగుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ. నా భృగుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ. నా భృగుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన లలితాపీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. శుభం భూయాత్. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన శ్రీలలిత పీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. సర్వవ్యాప్తిగనున్నావమ్మ సర్వ సృష్టికారణి, నా భృకుటి మధ్యన నిలవాయినవమ్మ శరణమమ్మ. నా తనువో నేను చూడలేదమ్మ, నా కనులు చిత్రీకరించుకున్నాయమ్మ, నా హృద్వాసినివి అయినవమ్మ అమ్మలమ్మ. ఏ తాపసిని నేనుగాను సాధారణ మానవుడను, శ్రీ సుబ్బు స్వామి కరకృత షోడశోపచారిణి నేనిసుగును నేనమ్మా. మిన్న భక్తి మిన్న ధ్యాన మిన్న యోగ పదాలలో నన్ను సంచరింపజేసినది నీవే గదమ్మ. ఎన్నలేను నీ మహిమలు ఎల్లవేళల నారక్కని, నా జిహ్వన నీ స్మరణే నిరతంగదమ్మ. సంకల్పం నీదమ్మ, నెరవేర్చేది నీవమ్మ, నేను నిమిత్త మాత్రుడనమ్మ, నీ చరణాబ్జాల దాసుడనమ్మ. సంకటాలు లేనట్టి మనుగడ నాకిస్తున్నవమ్మ, సర్వాళికి భాగ్య అందించగొరిదనమ్మ. సంకటాలు లేనట్టి మనుగడ నాకిస్తున్నవమ్మ, సర్వాళికి భాగ్యమందించగొరెదనమ్మ. సర్వాళికి భాగ్యమందించగొరెదనమ్మ, అందించగొరెదనమ్మ. అమ్మా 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 అమ్మలమ్మ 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 అమ్మలమ్మ. కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన శ్రీ లలితాపీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. సర్వవ్యాప్తిగానున్నావమ్మ సర్వ సృష్టికారిణి, నా భృకుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ. నా భృకుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ. నా భృకుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ.
కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మి చెట్టు ప్రక్కన లలితాపీఠాన వెలసిన అమ్మలమ్మ నమః. సర్వవ్యాప్తిగనున్నావమ్మ సర్వ సృష్టికారిణి, నా భ్రుకుటి మధ్యన నెలవైనవమ్మ శరణమమ్మ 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 అమ్మలమ్మ. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 9/5/2025 శుక్రవారం ఉదయం 7:40 రాసి పాడినటువంటి లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.